లూకా సువార్త 8వ అధ్యాయము మొదటి వచనం నుండి 3వ వచనం వరకు. యేసు పట్టణములందు గ్రామములందు పర్యటించుచు దైవరాజ్యమును గురించిన సువార్తను బోధించుచుండెను. 12 శిష్యులు, అపవిత్రాత్మల నుండి రోగముల నుండి స్వస్థులైన కొందరు స్త్రీలు ఆయన వెంట ఉండిరి. 7 దెయ్యముల నుండి విముక్తి పొందిన మగ్దలేన మరియమ్మ, హేరోదు గృహ నిర్వాహకుడగు కూజా భార్య యోహానమ్మ, సుజానమ్మ మరియు ఇతరులు తమ సొంత వనరుల నుండి వారి నిత్య అవసరములకు తోడ్పడుచున్న పెక్కుమంది స్త్రీలు వెంట ఉండిరి. ప్రియ సహోదరి సహోదరులారా, నేటి సువార్తలో యేసు ప్రభుని తన శిష్యులను కొంతమంది స్త్రీలు వెంబడించారు అని చదువుకుంటున్నాం. వెంబడించిన స్త్రీలలో మగ్దలా మరియమ్మ, సుజానమ్మ, యోహానమ్మ అని చదువుకుంటున్నాం. మగ్దలా మరియమ్మ నుండి ప్రభువు 7 దెయ్యాలను వెళ్లగొట్టాడు. ఆమె ప్రభుని వెంబడించింది, ప్రభుని విశ్వసించింది, ప్రభుని ఎంతగానో ప్రేమించింది. శిష్యులందరూ కూడా ప్రభుని వీడి పారిపోయినా ఆమె మాత్రం ధైర్యంగా ప్రభు యొక్క శిలువను వెంబడించింది. ప్రభు శిలువలో వేలాడుతున్నప్పుడు ఆమె శిలువ క్రిందే నిలబడింది. ప్రభు మరణించినప్పుడు ప్రభు యొక్క భౌతిక దేహానికి పరిమళ ద్రవ్యం పూయటానికి తీసుకువెళ్ళింది. ప్రభు ఉత్థానమైన తర్వాత ప్రప్రథమగా ఆమెకు దర్శన భాగ్యాన్ని ఇస్తున్నాడు. ఎవరెవరైతే ప్రభుని ఎక్కువగా ప్రేమిస్తారో ప్రభు వారికి అనేక వరాలు దయచేస్తాడు. యేసు ప్రభు తన యొక్క బహిరంగ జీవితంలో అనేక పట్టణాల్లో, గ్రామాల్లో సువార్త పరిచయం చేశాడు. ఆ సమయంలో అనేక మంది స్త్రీలు ప్రభుకి తన శిష్యులకు నిత్య అవసరాలు సమకూర్చారు. నేటి సువార్తలో మగ్దల మరియమ్మ, యోహానమ్మ, సుజానమ్మ వారు తమ సొంత డబ్బును ఖర్చు పెట్టి ప్రభుకి ప్రభు శిష్యులకు నిత్యావసరాలను సమకూర్చగలిగారు. వారి వలె మనము కూడా ప్రభు యొక్క ప్రేషిత కార్యములో తోడ్పడాలి. ఒక యువకుడు గురువయ్యి సువార్త సేవ చేయాలనుకున్నాడు. కానీ గురువు కాలేకపోయాడు. చివరికి తాను ఒక టైలర్ అయ్యాడు. తన మిత్రుడు గురువయ్యాడని తెలుసుకుని తన స్వహస్తాలతో ఒక అంగీని కొట్టి తీసుకెళ్లి కానుకగా ఇస్తున్నాడు. ఇది నేను నీకిచ్చే కానుక, దయచేసి ఈ అంగీని ధరించు. ఈ అంగీని ధరించి సువార్త బోధించినప్పుడు నేను క్రీస్తు యొక్క సువార్త పరిచర్యలో భాగస్థుని కాగలను అని తెలియచేస్తున్నాడు. ప్రియా మిత్రులారా, మనం కూడా ప్రభు యొక్క ప్రేషిత కార్యములో వివిధ రకాలుగా తోడ్పడగలము. ఎవరైతే ప్రభు యొక్క ప్రేషిత కార్యములో సహకరిస్తారో ప్రభు వారి పనులను విజయవంతం చేస్తాడు. అందుచేత మనము ప్రభు యొక్క పనికి పూనుకుందాం, ప్రభు యొక్క వరప్రసాదాలు పొందుకుందాం. ప్రేమ కలిగిన ప్రభువా, దయగలిగిన సర్వేశ్వర ప్రభువా, నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు తెలియచేస్తున్నాం. నేడు సువార్తలో మగ్దలా మరియమ్మ, యోహానమ్మ, సుజానమ్మ ఏ విధంగా అయితే నీ కుమారుని యొక్క ప్రేషిత కార్యములో తోడ్పడ్డారో, అదే విధముగా మేము కూడా సువార్త పరిచర్యలో భాగస్థులమయ్యే గొప్ప విశ్వాసాన్ని మాకు ప్రసాదించండి. ఈ రోజున ఎవరెవరైతే ఈ వాక్యాన్ని ఆలకించి ప్రార్థన చేయుచున్నారో అటువంటి వారందరినీ కూడా నీ వరప్రసాదముల చేత నింపమని మా నాథుడైన క్రీస్తు ద్వారా మనవి చేయుచున్నాం తండ్రి. ఆమెన్.